ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం.
దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభుకు, మరణం గెలిచిన యేసయ్యకు, సమాధి గెలిచిన యేసయ్యకు, సాతాను గెలిచిన యేసయ్యకు, బండను గెలిచిన యేసయ్యకు, ముద్రను గెలిచిన యేసయ్యకు, చావులు గెలిచిన యేసయ్యకు, దయ్యాలు గెలిచిన యేసయ్యకు, బోలో యేసు మహారాజుకి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బోలో యేసు మహారాజుకు, రాజుల రాజుకు, ప్రభుల ప్రభుకు, లోక రక్షకునికి, ఇమ్మానుయేలుకు, సర్వాధికారికి, సృష్టికర్తకు, బోలో యేసు మహారాజుకి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభుకి. నీ పాపం పోవాలంటే, నీ శాంతి కావాలంటే, నీ సమాధానం కావాలంటే, నీ స్వస్థత కావాలంటే, నీకు పరలోకం కావాలంటే యేసు మహారాజుకి, తండ్రి అయిన దేవునికి, కుమారుడైన దేవునికి, పరిశుద్ధాత్మ దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి.
చివరగా ప్రార్థన చేస్తున్నా. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, దయగలిగిన రక్షక, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. గత 28వ తారీఖు ప్రారంభించబడినటువంటి క్రీస్తు సువార్త సభలు ఈ 3 రాత్రులు కూడా ఎంతో ఆశీర్వాదకరంగా మీరు జరిగించారు. మీ స్తోత్రములు ప్రభువా. నీ యొక్క దైవ సేవకులను తీసుకుని వచ్చారు మా ప్రభు. ఇక్కడ పరిచర్య చేసినటువంటి టీంను తండ్రి మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే నీ ప్రజలను తీసుకుని వచ్చారు, నీ వాక్యం వినటానికి కృప దయచేశారు ప్రభా. వాక్యం నీ బిడ్డలందరినీ కూడా నీ కృపా వాక్యమునకు అప్పగిస్తూ ఉన్నాం తండ్రి. అలాగే మా ప్రభా నీ స్తోత్రములు తండ్రి. ఇదిగో ఇక్కడ జరుగుతున్న సేవను మీరు దీవించండి తండ్రి. నీ దాసురాలు శిరోమణమ్మ గారిని మీరు దీవించండి. వారి కుమారుడు మా ప్రభా Nityanandam గారిని, ఆయన భార్యను తండ్రి, కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ సేవ నానాటిగా అభివృద్ధి అగునట్లుగా చేయండి. ఇంకా గొప్ప కార్యములు జరిగించండి మా ప్రభా తండ్రి. మరి గాంధీనగర్లో అలాగే రాజరాజేశ్వరపేటలో జరుగుతున్నటువంటి సేవను మీరు దీవించు. బిడ్డలు ఎక్కడెక్కడైతే ప్రయాసపడుతున్నారో ఆ ప్రయాస అంతా కూడా మీరు ఆశీర్వదించండి. మీరు మాకు ఇచ్చిన the Gospel Association of India సహవాసం కొరకు స్తోత్రములు. సహవాసం ద్వారా జరుగుతున్న సేవ అంతటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. తండ్రి, ఇప్పుడు బిడ్డలు తిరిగి గృహాలకు వెళుతూ ఉంటుండగా క్షేమంగా మీరు తీసుకుని వెళ్ళండి. అందరికి మంచి ప్రయాణములు దయచేయండి మా ప్రభువా. తండ్రి, నీ చిత్తం అయితే, నీ రాకడ ఆలస్యం అయితే ఇలాంటి తరుణాలు అనేకం దయచేయండి. ఈ సభల కొరకు ఎంతమంది ప్రార్థించారు, ఎంతమంది సహకరించారో ప్రభువా, ఎంతమంది తండ్రి తమ గుప్పిళ్ళను విప్పారు, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించారు, వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. తండ్రి, మీకు వందనాలు. మరి ఇక్కడ మా ప్రభువా మీటింగ్లు పెట్టుకోవడానికి అనుమతించిన అధికారులను మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి.
అవును నాయన, స్తోత్రం.
ఓ ప్రభువా, మీకే వందనాలు తండ్రి. ఇరుగు పొరుగు వారు అందరినీ కూడా సహకరించి ఎంతో మంచి సహకారాన్ని వారు అందించారు.
అవును నాయన, స్తోత్రం.
వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి.
అవును తండ్రి,
ప్రియ బిడ్డలు తిరిగి గృహాలకు వెళుతూ ఉంటుండగా నీ సన్నిధితో పంపించండి. రక్షణ లేని వారిని రక్షించండి, రక్షణ పొందిన వారిని స్థిరులుగా చేయండి.
స్తోత్రం.
నీ రాకడ కొరకు సిద్ధపరచండి ప్రభువా.
అవును,
ఇంకా వ్యర్థమైన వాటిని నమ్ముకోక, అబద్ధమైన వాటిని నమ్ముకోక, మా జీవితాలను పాడు చేసుకోక, తండ్రి మమ్మల్ని ప్రేమిస్తూ ప్రేమించేటువంటి నీవు నిన్ను మా కొరకు ప్రాణం పెట్టినటువంటి నిన్ను హత్తుకోవటానికి ప్రతి వారికి సహాయం చేయండి అని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
అవును. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మీ అందరకు తోడయుండునుగాక. ఆమేన్.
ఆయన నాతో వచ్చును, ఆయన నాకాధారము, ఆయన ప్రేమ కృపల నుండి నేను తొలగ నెన్నాడు. ఎత్తైన కొండలపై చీకటైన లోయలలో పరమగృహము చేరు వరకు ఆయన నాతో వచ్చును. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, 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 ప్రభు స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మీ అందరికీ వందనాలండి. ఇంతటితో ఈ క్రీస్తు సువార్త సభలు ముగించబడినాయి. రక్షణ లేని వారు రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు నమ్మకంగా ప్రభువును వెంబడించండి. మీకు ఏదైనా ఆత్మీయంగా సహాయం కావాలంటే మరి దైవదాసులు శిరోమణిమ్మ గారు, అలాగే Nityanandam గారు వారి కుటుంబం మీ కొరకు, అలాగే సంఘం ప్రార్థన చేయటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు మీకు ఆత్మీయంగా సహాయపడటానికి. కాబట్టి వారిని మీరు కలుసుకోవాలని మనం చేస్తున్నాం. మంచిది, అందరికీ వందనాలు.
హల్లెలూయా. కొంచెం ఆలస్యమైనా కానీ మీరందరూ ఎంతో శ్రద్ధతో వాక్యం విన్నందుకు మీ అందరు మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నాం. మీ అందరి గురించి ప్రేమ విందు ఏర్పాటు చేసాం. వచ్చినటువంటి వాళ్ళందరూ దయచేసి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చినటువంటి కార్పొరేటర్ గారు ఇసరపు దేవి గారికి, రాజు గారికి మా నిండు వందనాలు తెలియపరుస్తున్నాం. అదే రీతిగా ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు ఎంతగానో సహకరించారు. వారికి కూడా మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నాం. దేవుడికి ప్రార్థన చేసామయ్యా, ఎవరిని ఏర్పాటు చేయాలి అన్నప్పుడు దేవుడు సువర్ణరాజయ్య గారిని, ప్రభాకర్ గారిని, కిషోర్ బాబు గారిని, ఏస్కేలయ్య గారిని, ఇంకా ప్రసాద్ గారిని దేవుడు ఏర్పాటు చేశారు, వారికి కూడా నా నిండు వందనములు తెలియపరుస్తున్నాం. ఇంకా సౌండ్ సిస్టము, చక్కటి సౌండ్ సిస్టము, గంభీరమైనటువంటి సౌండ్ సిస్టమ్ను అందించినటువంటి శివ గారికి, వారి యొక్క బృందానికి కూడా నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాం. వారితో ఏర్పడినటువంటి చిన్న క్లోజ్నెస్, వాళ్ళు చాలా దూరం నుండి జగ్గయ్యపేట నుండి ఇక్కడికి వచ్చారు, వారికి కూడా నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాం. వారి యొక్క బృందానికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాం. అదే రీతిగా శ్యామ్ బ్రదర్ గారు వారి యొక్క బృందాన్ని బట్టి కూడా చాలా వందనాలు తెలియపరుస్తున్నాం. వారు కూడా ప్రేమపూర్వకంగా మా మనల్ని మన్నించి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చినందుకు కూడా వారికి మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఇంకా ఈ యొక్క స్టేజ్ విషయంలో కావచ్చు, భోజనాల విషయంలో కావచ్చు, ఇంకా ఈ అరేంజ్మెంట్స్ అన్ని విషయంలో సహకరించినటువంటి సంఘ సభ్యులకి, ఇంకా ఈ యొక్క మీటింగుల గురించి బహుభారంతో ప్రార్థన చేసినటువంటి ప్రార్థనా వీరులకి మా నిండు వందనాలు తెలియపరుస్తున్నాం. ఇంకా యవనస్తులను బట్టి కావచ్చు, ఇంకా సంఘాన్ని బట్టి కావచ్చు, మీ అందరికీ మా నిండు వందనాలు తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈ సంఘం గురించి, సేవ గురించి ఎక్కువగా ప్రార్థన చేయండి. ఈ యొక్క సంఘం విస్తరించలాగిన, అనేక ఆత్మలు రక్షించలాగిన, అనేక మంది యవనస్తులను దేవుడి వైపు తిరుగులాగిన మీరందరూ ఆసక్తిగా ప్రార్థన చేయవలసిందిగా కోరుతూ మీ అందరికీ మరి ఒకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం.